హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. సో వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్నవారు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లు ఏళ్ల తరబడి ఎదురు చూస్తున్న పెండింగ్ బిల్లుల చెల్లింపులలో ఎట్టకేలకు కొంత కదలిక వచ్చినట్టు స్పష్టమవుతోంది. ఇది ఉద్యోగ పెన్షనర్ వర్గాల్లో కొంత ఆశను రేకెత్తిస్తోంది. అదే సమయంలో ఉద్యోగులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న నూతన వేతన సవరణ కమిటీ పీఆర్సీపై కూడా ప్రభుత్వం నుంచి సానుకూల సంకేతాలు వెలువడనున్నాయి. పెండింగ్లో ఉన్న బిల్లులు గత కొంతకాలంగా వివిధ రకాల బిల్లులు ప్రభుత్వ స్థాయిలో పేరుకుపోవడం వల్ల ఉద్యోగులు, పెన్షనర్లు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దైనందిన ఖర్చులు, వైద్య అవసరాలు, పిల్లల చదువు వంటి అనేక విషయాల్లో వారు ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రధానంగా పెండింగ్లో ఉన్న బిల్లుల వివరాలు చూసుకున్నట్లయితే ఉద్యోగుల సరెండర్లు, ఈఎల్ బిల్లులు, అత్యవసర ఆర్థిక అవసరాల కోసం ఉద్యోగులు దాచుకున్న సెలవు సరెండర్ చేసుకుంటే వచ్చే మొత్తము పెండింగ్లో ఉంది. అలాగే పెన్షన్ పెన్షనర్ల పీఆర్సీ బకాయిలు. సో గత పదకొండవ వేతన సవరణ కమిషన్ సిఫార్సుల మేరకు పెన్షనర్లకు జీవో నెంబర్ నూట నాలుగు ప్రకారం చెల్లించాల్సిన పెండింగ్ బకాయిలు. ఇకపోతే ఉద్యోగులు మరియు పెన్షనర్లకు డిఏ, డిఆర్ బకాయిలు, కరువు భత్యం మరియు కరువు ఉపశమనానికి సంబంధించిన పెండింగ్ బిల్లులు, మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు, ఉద్యోగులకు, పెన్షనర్లకు మరియు వారి కుటుంబ సభ్యులకు వైద్య ఖర్చుల నిమిత్తం సంపాదించినటువంటి సంబంధించినటువంటి మెడికల్ బిల్లులు, పోలీసుల టీఏ బిల్లులు, పోలీస్ సిబ్బందికి ప్రయాణ భత్యాలకు సంబంధించిన బిల్లులు, ఏపీజీఎల్ఐ బిల్లులు, రాష్ట్ర ప్రభుత్వ జీవిత బీమా పథకానికి సంబంధించిన క్లెయిమ్లు, లోన్లు, గ్రాట్యుటీ బిల్లులు, పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు చెల్లించాల్సిన గ్రాట్యుటీ మొత్తము, ఇతర బిల్లులు, ట్రాన్స్ఫర్ టీఏ, అలాగే transfers, leave transfers, consultation, L T C వంటి ఇతర పెండింగ్ బిల్లులు కూడా ఉన్నాయి. ప్రస్తుతం సానుకూల పరిణా పరిణామాలు. పోలీసు సరెండర్ లీవ్ బిల్లులు చెల్లింపులు. తాజా సమాచారం ప్రకారం పోలీస్ శాఖకు సంబంధించిన సరెండర్ లీవ్ బిల్లుల చెల్లింపులు ఈ నెల జూన్ నెలాఖరు నాటికి పూర్తవుతాయని తెలుస్తుంది. ఇది పోలీసు సిబ్బందికి కొద్దిగా ఊరటనిచ్చే అంశము. జీపీఎఫ్ are CPS మొత్తం జమ. ఇప్పటికే ఉద్యోగ ఉద్యోగుల జీపీఎఫ్ అలాగే సిపిఎస్ ఖాతాలకు సంబంధించి పెండింగ్ మొత్తాలను ఏప్రిల్ వరకు క్రమబద్ధీకరించబడింది వారి ఖాతాలకు జమ చేసినట్టుగా సమాచారము. దీంతో ఈ విషయంలో వారి వారికి జీరో బ్యాలెన్స్ పెండింగ్ సాధించినట్లయింది.
పెన్షనర్ల గ్రాట్యుటీ బిల్లులు, పదవి విరమణ చేసిన వారి గ్రాట్యుటీ బిల్లులు కూడా ప్రాసెస్ చేయబడి ఈ కుబేర్ ద్వారా బిల్లులకు సిద్ధంగా అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఇది రిటైర్డ్ ఉద్యోగులకు ఎంతో ముఖ్యమైన విషయము. పెండింగ్ బిల్లుల చెల్లింపులు మరియు కొత్త పీఆర్సీపై ప్రభుత్వ వ్యూహం. పెండింగ్ బిల్లుల చెల్లింపులో ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా పాత బకాయిలన్నింటినీ పూర్తిగా చెల్లించిన తర్వాతే కొత్త పీఆర్సీ ప్రకటన చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారు భావిస్తున్నట్టు ఉద్యోగ సంఘాల ద్వారా తెలుస్తుంది. ఒకవేళ పాత బకాయిలు చెల్లించకుండా కొత్త పీఆర్సీని ప్రకటించినట్లయితే పాత మరియు కొత్త పెండింగ్ బిల్లుల భారం ప్రభుత్వానికి మరింత ఇబ్బందికరంగా మారుతుందని ఈ విషయాన్ని ఇటీవల ఉద్యోగ సంఘాల సమావేశంలో శ్రీ అశోక్ బాబు గారు ప్రస్తావించారు. ఈ పెండింగ్ బిల్లుల విషయంపై తాను స్వయంగా ముఖ్యమంత్రితో చర్చించానని, బకాయిల చెల్లింపులకు ఆయన సానుకూలంగా స్పందించారని స్పందించి త్వరలోనే చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారని అశోక్ బాబు తెలిపారు. సో దీనిపై వారం పది రోజుల్లో ఒక స్పష్టమైన నిర్ణయం వెలువడే అవకాశం ఉందని కూడా ఆయన పేర్కొన్నారు. ఇక ఇతర పరిపాలనాపరమైన అప్డేట్స్. నిధి పోర్టల్ ఆర్థిక లావాదేవీలకు సంబంధించి నిధి పోర్టల్లో కూడా ఎప్పటికప్పుడు అప్డేట్స్ వస్తున్నాయని, చెల్లింపుల ప్రక్రియను ఇది సులభతరం చేస్తుందని భావిస్తున్నారు. కొత్త జిల్లాల పెన్షన్ ప్రతిపాదనలు. రాష్ట్రంలో నూతనంగా ఏర్పడిన జిల్లాలకు సంబంధించి పెన్షన్ ప్రతిపాదనలను త్వరితగతిన పంపాలని ప్రభుత్వం నుంచి సంబంధిత అధికారులకు ఆదేశాలు అందినట్టు సమాచారము. మొత్తం మీద పెండింగ్ బిల్లులు చెల్లింపుల విషయంలో ప్రభుత్వం సానుకూల దృక్పథంతో ముందుకు సాగుతున్నట్టు కనిపిస్తోంది. ముఖ్యంగా రిటైర్డ్ ఉద్యోగులు ఉద్యోగుల బిల్లులు ఈ కుబేర్లో ప్రాసెస్ కావడం, పాత బకాయి చెల్లింపు తర్వాతే పీఆర్సీ ప్రక్రియ చేపడతామని ప్రభుత్వం సూచనప్రాయంగా చెప్పడం ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ వర్గాల్లో కొంత ఆశను, కొత్త ఉత్సాహాన్ని నింపుతోంది. అయితే అన్ని రకాల పెండింగ్ బిల్లులు పూర్తి స్థాయిలో క్లియర్ అయ్యే వరకు, పీఆర్సీపై స్పష్టమైన కార్యాచరణ వెలువడే వరకు ఈ నిరీక్షణ కొనసాగే అవకాశం ఉంది. ప్రభుత్వం ఇచ్చిన హామీలను నిలబెట్టుకుని ఉద్యోగుల మరియు పెన్షనర్ల ఆర్థిక కష్టాలను పూర్తిగా తొలగించి వారి సంక్షేమానికి పెద్దపీట వేస్తుందని ఆశిద్దాం. ఈ పరిణామాలు ఉద్యోగులు, పెన్షనర్ల జీవితాల్లో ఆర్థిక స్థిరత్వాన్ని తీసుకురావాలని అయితే కోరుకుందాము.